మేము కొన్ని చర్యలు చేపట్టడం వల్ల గత మూడు రోజులుగా అత్యధిక వర్షాలు వచ్చినా హైదరాబాద్లో కొంత నియంత్రించగలిగినాము. నాలాల ఎంక్రోచ్మెంట్ రామ్నగర్లో ఒక్క నాలా ఎంక్రోచ్మెంట్ తొలగిస్తే నా రామ్నగర్ ఏరియా మొత్తం వరదలో మునిగిపోకుండా ఈరోజు ఆ రామ్నగర్ ప్రజల్ని కాపాడగలిగినాం. అంటే ఒక్క నాలా తొలగిస్తేనే ఇంత సహాయము జరిగింది.
ఇప్పుడు మనం రామ్నగర్లో మొన్న ఏదైతే ముఖ్యమంత్రి ఆదేశాలతో హైడ్రా నాలా మీద అక్రమంగా కట్టిరని చెప్పి ఏదైతే ఇల్లును గులగొట్టిరో ఇదే ఇంటి దగ్గర ఉన్నాం మనము. అయితే ముఖ్యమంత్రి గారు గత వారం రోజులుగా అకాల వర్షాలు కురుస్తుంటే దానికి ఎక్స్ప్లెనేషన్గా ఒక ఎగ్జాంపుల్గా ఈ సంఘటన స్థలాన్ని తీసుకొని ఈరోజు హైదరాబాద్ ఎందుకు మునగలేదు, చాలా ప్రదేశాల్లో ఈరోజు రామ్నగర్ వంటి ఏరియాలు ఎందుకు మునగలేదు అంటే నేను ఒక మొన్న ఒక ఇల్లు గులగొట్టించిన, ఆ ఇల్లు గులగొట్టించినందుకే ఇవాళ అసలు రామ్నగర్లో సుక్క నీళ్ళు ఆగలేదు, అసలు రామ్నగర్ మునగలేదు అంటుండు. సరే మరి అంతగానము ఇల్లు గులగొట్టి అక్కడ ఏం పనులు చేసిరా అని చూస్తే జస్ట్ కులగొట్టి పోయిర్రు. ఈ కులగొట్టిపోతే ఎట్లా నీళ్ళు ఆగినాయో నాకైతే అర్థమవుతలేదు. అంటే గత ప్రభుత్వాలు చేపట్టిన స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రాంలు ఎటుపోయినాయి అంటే అవన్నీ పక్కన పెట్టుకొని ఈరోజు నేను ఒక బిల్డింగ్ గులగొట్టి చేసిన బిల్డింగ్ గులగొట్టేయగానే ఇక్కడ ఒక్క నీళ్ళు ఆగుతలేవు, అసలు ఏం లేదు, మొత్తం సాఫ్ అయిపోయినాయి నీళ్ళన్నీ, ఇదంతా కేవలం నాదే అని చెప్పి క్రెడిట్ తీసుకుంటుండు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అంటే ప్రజలను పిచ్చోళ్ళని చేస్తుర్రా ఏం చేస్తుర్రా అర్థమవుతలేదు. ఇక్కడ అసలు కులగొట్టి వెళ్ళిపోయారు, దీనివల్ల అసలు నీళ్ళు ఆగకుండా ఉన్నాయి అంటే అసలు నాకు అర్థమవుతలేదు. అసలు ముఖ్యమంత్రి గారు అసలు ఆయనకు చెప్పేటోళ్ళన్నా ఎట్లా చెప్తారో అర్థమవుతలేదు, మరి ఆయనన్నా కొంచెం పరిజ్ఞానంతో మాట్లాడుతుండా లేదా అని అర్థమవుతలేదు. సో ప్రజలు ఇవన్నీ గమనించాలి. ఇట్లా ఇల్లు గులగొడితే నీళ్ళు అయిపోయినాయి నాలాలు నేను సాఫ్ చేసేసిన అంటే అది కరెక్ట్ కాదు. మీరు ఏమైనా ఉంటే కరెక్ట్ చేసిన పనిని కరెక్ట్ చెప్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. Thank you.